బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
చూడండి, లూకా సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రి ఎలాగున, అయ్యో వీడు మురికిగా ఉన్నాడే, గడ్డం పెంచుకున్నాడే, తల పెరిగిపోయింది, ఎంతకాలమైందో వీడు స్నానం చేయకుండా ఇంత మురికి మురికిగా ఉన్నాడు, వీడిని ఎలాగ ముట్టుకోవాలి అనుకోవట్లేదు ప్రియులారా. ఇరవై ఒకటో వచనం. అప్పుడు కుమారుడు అతనితో, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అంటూ ఉన్నాడు. ఈ మాటలన్నీ విన్న వెంటనే తండ్రి కనికరముతో నిండిపోయి నేరుగా ఇంటికి తీసుకుని వచ్చి ప్రశస్త వస్త్రము ధరింపజేసి కాళ్ళకు చెప్పులు, చేతికి ఉంగరం పెట్టి క్రొవ్విన దూడను వధించి గొప్ప విందు చేస్తూ సంబరాలు చేస్తూ ఉన్నాయంట ఆయన. ఈ సంబరాలన్నీ కూడా చిన్న కుమారుడు అనుభవిస్తూ ఉన్నాడు. ఒక పెళ్లి కుమారుని వలె సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధికి, దేవుని మందిరమునకు, ప్రార్థనకు మోకరించి దేవుని యొక్క ఆజ్ఞలకు తల వంచిన తర్వాత దేవుడు ఒక పెళ్లి కుమారుని వలె, ఒక పెళ్లి కుమార్తె వలె మనల్ని చూస్తూ ఉన్నాడు. సంతోషం పట్టుకోలేకపోతాడు దేవుడు. మనం దేవుని సన్నిధికి రాగానే తండ్రి చిన్న కుమారుని మెడ మీద పడి ఎలాగూ ముద్దు పెట్టుకున్నాడో మన ప్రియరక్షకుడు కూడా అలాగున మనల్ని ముద్దు పెట్టుకొని ఆయన ప్రేమనంతా కూడా మన మీద చూపిస్తాడు. ఎన్నో రోజులు మనం దేవునికి ఎదురు తిరిగి ఉంటాం, అయినా కూడా మనం దేవుని సన్నిధికి రాగానే అన్నీ మర్చిపోతాడు దేవుడు, అవన్నీ వదిలేస్తాడు, సంతోషంగా మనల్ని చేర్చుకుంటాడు. ప్రియులారా, దేవుని సన్నిధికి రావడానికి ఈ శ్రేష్టమైనటువంటి సుగుణం అనగా పరివర్తన మనకు కలగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధమైనటువంటి దేవుని సన్నిధిలో చేరిన దేవుని పిల్లలు, కుమారులైన కుమార్తెలైన ఎప్పుడైతే తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతారో వారు నిశ్చయముగా కఠినమైన శిక్షకు గురవుతున్నారని ఒక లెక్క. తర్వాత వారు ఎప్పుడైతే తల్లిదండ్రులకు విధేయులై మరలా తండ్రి ఇల్లు చేరినట్టుగా మీరు కూడా తండ్రి ఇల్లు చేరే ప్రయత్నం ప్లాన్ చేస్తారో అప్పుడు దేవుని యొక్క కనికరం మీ మీదకి దిగి వస్తూ ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా ఇక మీదట తల్లిదండ్రులకు ఎదురు చెప్పేవారుగా ఉండక తల్లిదండ్రులకు లోబడే కుమారులుగా ఉందురుగాక.
సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కుమారులందరూ కూడా తల్లిదండ్రులకు విధేయులై ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. విధేయులైన వారందరినీ కూడా దేవుడు అత్యధికముగా ఆశీర్వదించినట్లు కూడా వ్రాయబడింది. అనగా చిన్న కుమారుడే కాదు, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు. భక్తుడైనటువంటి పేతురు ఏమన్నాడు చెప్పండి? దేవుణ్ణి సిలువ వేసేటప్పుడు నువ్వు కూడా ఆయన శిష్యుడివే కదా అని అడిగినప్పుడు ఏమన్నాడు? ఆయన యేసయ్య తెలియదు తెలియదు, అసలు ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ముఖం కూడా చూడలేదా, ఆయన మాటలు వినలేదు, నాకు తెలియనంటే తెలియదు అంటూ ఉన్నాడు. ఇలాంటి బొంకేటువంటి పేతురును దేవుడు ఒకసారి దృష్టి ఉంచి ఆయన వైపు చూడగానే, అంతకుముందే దేవుడు ఏం చెప్పాడు పేతురుతో? ముమ్మారు నన్ను ఎరుగనని నువ్వు అంటావు అన్నప్పుడు, అయ్యా నేను అలాంటి పనులు చేయనయ్యా, అట్టివాడని నేను కానయ్యా అన్నటువంటి పేతురు ఇక్కడ బొంకుతూ ఉన్నాడు. తర్వాత బొంకిన తర్వాత, కోడి కూసిన తర్వాత దేవుడు ఆయన్ని ఒక్కసారి తేరి చూస్తాడు. చూసినప్పుడు ఆయన పశ్చాత్తాపంతో నిండిపోయి దేవుని దగ్గర క్షమాపణ కోరుతాడు. అలాంటి పేతురు, అనగా బొంకినటువంటి పేతురును దేవుడు ఎంతగా దీవించాడంటే చూడండి, మనం దేవుని దగ్గరికి రావాలే కానీ చిన్న కుమారునికి పెళ్లి కుమారునికి కలిగినటువంటి ఘనత కలిగినట్లుగా పేతురుకు దేవుడిచ్చినటువంటి అధికారం చూడండి ప్రియులారా. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదువుకుందాం. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడయైనను పడవలనని మంచం మీద వారిని ఉంచిరి. పేతురు యొక్క నీడ ఏం చేస్తా ఉన్నది? ఆయన ప్రార్థన చేయలేదు ప్రియులారా, మనలాగా ప్రేరాయలేమీ వేయలేదు ప్రియులారా, ఏమీ మాట్లాడకుండగానే ఆయన దారిలో వెళ్ళిపోతూ ఉంటే పేతురు ఈ రూట్లో వస్తున్నా అంటని మంచాలన్నీ పెట్టి ఆ మంచాల మీద రోగుల్ని పడుకోబెడుతూ ఉన్నారంట. ఆయన నీడ వారి మీద పడగానే స్వస్థత కలుగుతూ ఉన్నదంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే చాలంతే. పేతురును నీడబడితే స్వస్థత కలిగేటంతగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు ప్రియులారా. దేవుని చెంతకొచ్చినటువంటి వారందరూ గతంలో వారి స్వభావం వేరుంటుంది, దేవుని దగ్గరకు వచ్చేసరికి వారు మారిపోతూ ఉన్నారు, వారు పరివర్తన చెందుతూ ఉన్నారు. ఈలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనకు కూడా ఇట్టి అధికారము, ఇట్టి కృపను, ఇట్టి శ్రేష్టమైనటువంటి వరములను దేవుడిచ్చి దీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక పిసినారైనటువంటి సుంకపు గుత్తదారుడు ఉన్నాడు. ఏం పేరు ఆయన పేరు? జక్కయ్య. జక్కయ్య చాలా పిసినారంట ఒకటి, తర్వాత చాలా దుర్మార్గుడు. అయితే అలాంటి వ్యక్తి పదే పదే యేసయ్య గురించి చెప్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ముఖం ఎట్లుందో, ఎంత ఎత్తున్నాడో, సన్నగున్నాడో, లావున్నాడో, ఎట్లున్నాడో చూడాలని తన హృదయంలో అనుకున్నాడు అంతే. వెంటనే మన దేవుడు మన హృదయ కోరికలను తీర్చే దేవుడు, అంతరంగపు ఆలోచనలు ఎరిగి ఉన్న దేవుడు మన దేవుడు. అందుకని ఈయన మనసులో ఈ ఆలోచన అనుకోగానే వెంటనే దేవుడు ఆ రూట్లో వచ్చి, ఈయన ఎలాంటి వాడు, పొట్టిగున్నాడా పొడగున్నాడా, ఎట్లున్నాడు ఎట్లున్నాడు జక్కయ్య? పొట్టివాడు కదా. అందుకని జనంలో నాకు ఆయన కనబడదని ఒక మేడు చెట్టు ఎక్కి చెట్టు మీద నుండి యేసయ్యను శుభ్రంగా చూడాలి, కింద నుండి పై వరకు నేను చూడాలని చెట్టు ఎక్కి పైన కూర్చున్నాడు. ఈ సంగతి సర్వాధికారి చూచి అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడి, జక్కయ్య త్వరగా దిగిరమ్ము, ఈరోజు నేను నీ ఇంట బస చేయవలసి ఉన్నది. ఆశ్చర్యం వేసి ఉంటుందా లేదా చెప్పండి? చాలా ఆశ్చర్యపోయి ఉంటాడు, చాలా సంతోషపోయి ఉంటాడు కదా. వెంటనే పరుగు పరుగున దిగివచ్చి యేసయ్యని ఇంట్లోకి చేర్చుకున్నాడు. పక్కనున్న వారందరూ ఏమంటున్నాడు, ఈయనేం దేవుడు, పాపి అయినటువంటి మనిషిని యొద్ద బస చేస్తానంటున్నాడు అని అనేకులు అనుకుంటూ ఉన్నారు. ఈయన మారుమాట మాట్లాడకుండా ఏం చేశాడు చెప్పండి? ఏమన్నాడు జక్కయ్య? ఏమన్నాడు? దేవా, నేను ఎవని యొద్దనైనను దేనినైనను అన్యాయముగా తీసుకుంటే వానికి నాలుగంతలు చెల్లిస్తాను. దేవుడు అడుగు పెట్టిన తక్షణమే అన్యాయం అంతా కనబడుతూ ఉన్నది ఆయనకు. నీ హృదయంలో యేసయ్య అడుగు పెట్టాడంటే నీ అన్యాయం, మోసము, కుట్రలు, కుతంత్రాలు, కోపము, తాపము, కఠినత్వం అంతా కూడా నీకు క్లియర్గా కనబడుతుంది. అంతే, ఎవరు నీకు బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు నీ హృదయంలోనికి ఆయన వాక్యం ద్వారా అడుగు పెట్టిన తక్షణమే నీ పాపాలు లోపాలన్నీ కూడా నీకు కనబడతాయి. ఇంకా మీలో పరివర్తన రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో నాకు పరివర్తన రావాలో దాన్ని కంప్లీట్గా నాకు ఇచ్చేసేయ అని హృదయపూర్వకంగా మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. నిశ్చయముగా ప్రేమతో దేవుడు నింపబోతూ ఉన్నాడు, శాంతితో నింపబోతున్నాడు, శక్తితో నింపబోతున్నాడు, బలముతో నింపబోతున్నాడు. లోకమాలిన్యం అంటకుండా దేవుని సొత్తై బ్రతికేటట్టుగా దేవుడు గొప్ప కృపను ఈ శుభదినాన మీ అందరికీ ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనమందరము ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.